ఉమ్మడి నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మంత్రి ఆనం నివాసానికి విచ్చేశారు. సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రంగమయూర్ రెడ్డి, మెట్టుకూరు ధనంజయ రెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రభుత్వ పండుగగా పోలేరమ్మ జాతర ఏడాది మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నామన్నారు. రేపు ప్రభుత్వ లాంఛనాలతో పోలేరమ్మకు పట్టు వస్త్రాలు ముఖ్యమంత్రి తరఫున సమర్పిస్తామన్నారు. సంక్షేమం, అభివృద్ధి, ఆధ్యాత్మిక కార్యక్రమాలను సమ్మేళనం చేసి కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి చేస్తుందన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మంత్రి ఆనం నివాసానికి విచ్చేశారు. సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రంగమయూర్ రెడ్డి, మెట్టుకూరు ధనంజయ రెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రభుత్వ పండుగగా పోలేరమ్మ జాతర ఏడాది మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నామన్నారు. రేపు ప్రభుత్వ లాంఛనాలతో పోలేరమ్మకు పట్టు వస్త్రాలు ముఖ్యమంత్రి తరఫున సమర్పిస్తామన్నారు. సంక్షేమం, అభివృద్ధి, ఆధ్యాత్మిక కార్యక్రమాలను సమ్మేళనం చేసి కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి చేస్తుందన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ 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 పోలేరమ్మ వారి యొక్క జాతర సంవత్సరానికి ఒకసారి జరుగుతూ వస్తుంది. ఆ జాతరకి ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వ పండుగగా నిర్ధారించిన దాన్ని మరింత శోభాయమానంగా ఆ జాతరను జరిపించడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా రాష్ట్ర టూరిజం శాఖ మాత్యులు శ్రీ దుర్గేష్ గారు, మరి ఇటు ఒకవైపు నుంచి నేను, అలాగే స్థానిక శాసనసభ్యులు, మన జిల్లా మంత్రి గారైన నారాయణ గారు అందరం ఆహ్వానించిన మీదట దుర్గేష్ గారు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. రేపు ఉదయం వెంకటగిరికి వెళ్ళి అమ్మవారికి సమర్పించాల్సినటువంటి పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తరఫున శ్రీ దుర్గేష్ గారు ప్రభుత్వ లాంఛనాలతోటి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. దీనికి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దుర్గేష్ గారు ప్రభుత్వ లాంఛనాల్ని అమ్మవారికి సమర్పించాలని చెప్పి ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చి ఆదేశాలను కూడా అధికారులకు విడుదల చేయడం జరిగింది. దానికి తగ్గ ఏర్పాట్లు తిరుపతి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా కలిసి స్థానిక శాసనసభ్యుని యొక్క నాయకత్వంలో పనిచేయడం జరుగుతూ ఉంది. పోలేరమ్మ జాతర అనేటువంటిది ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి జాతర. వెంకటగిరిలు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ ప్రాంతంలో ఉన్నా దీన్ని లైవ్ టెలికాస్ట్ ద్వారా కూడా చూడడం జరుగుతుంది.
సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో అనేక మంత్రిత్వ శాఖల్ని అవలీలగా నిర్వహించినటువంటి పెద్దలు, ప్రస్తుత దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు మరొక మంత్రివర్యులు నారాయణ గారు, ఇతర శాసనసభ్యులు వీరందరి యొక్క ఆధ్వర్యంలో రేపు జరిగేటువంటి పోలేరమ్మ జాతరకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వ లాంఛనాలతో అదేవిధంగా ప్రభుత్వ పండగగా నిర్వహించుకుంటున్నటువంటి పోలేరమ్మ జాతరని అత్యద్భుతంగా రూపొందించడానికి మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు అనేక కార్యక్రమాలను రూపొందించారు. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగేటువంటి మొట్టమొదటి ప్రభుత్వ పండుగకి ప్రభుత్వం తరపున వచ్చే అదృష్టం కల్పించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మవారికి నా నమస్కారాలు తెలియజేస్తూ దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి, అదేవిధంగా మా మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి, వాటితో పాటు ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, వీటినన్నింటినీ సమ్మిళితం చేసి రాష్ట్రాన్ని పురోభివృద్ధి వైపు నడిపించడానికి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఇవాళ రేపు పోలేరమ్మ జాతరకి సంబంధించి ప్రభుత్వ పండుగను ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో ఒక పక్కన దేవాదాయ శాఖ, మరో పక్కన పర్యాటక శాఖ, దాంతోపాటు అటవీ శాఖని చూస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇవన్నీ కలిపి మొత్తంగా రాష్ట్రంలో అందరినీ ఆకర్షించే విధంగా పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా దేవాలయాలను అభివృద్ధి చేయాలని, ఒక పక్కన టెంపుల్ టూరిజం, మరో పక్కన eco tourism, adventure tourism, wellness tourism, ఇలాగా రకరకాల టూరిజంలన్నింటినీ కూడా ఐసోలేటెడ్గా కాకుండా ఇంటిగ్రేట్ చేస్తూ ఒక హబ్గా తయారు చేసి, ఓ సర్క్యూట్గా తయారు చేసి ఈ కార్యక్రమాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేపడుతుంది. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏనాడు ఈ రకమైనటువంటి అభివృద్ధిని మనం చూడలేదు. ఇప్పుడు రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఈ కార్యక్రమాలను చేపట్టడానికి, దాంతోపాటు పీపీపీ మోడ్ అనేటువంటి మోడ్, గతంలో రామనారాయణ రెడ్డి గారు కూడా టూరిజం శాఖ మంత్రిగా పనిచేశారు. అప్పుడు ప్రారంభమైనటువంటి ఈ PPP mode, public private partnership కానీ, స్విస్ ఛాలెంజ్ కానీ, లేకపోతే O&M విధానం కానీ, ఇవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో, గడిచిన 5 సంవత్సరాల్లో ఏ రకంగానూ రూపుదిద్దుకోలేదు. ఇవాళ మళ్ళీ దాన్ని పట్టాలెక్కించడానికి మేము ప్రారంభం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చే నిధులు మాత్రమే కాకుండా అవి అరకొరగానే మా దగ్గర మిగిలి ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ప్రసాద్ స్కీమ్ కానీ లేకపోతే స్వదేశీ దర్శన్ స్కీమ్ కానీ వీటి ద్వారా పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ నిధుల్ని ట్యాప్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలని కూడా అభివృద్ధి చేయడానికి, పర్యాటక రంగాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి, దానికి దేవాదాయ శాఖ యొక్క ఇతోధికమైనటువంటి సహకారాన్ని అందిపుచ్చుకోవడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. దీనికి అనుభవజ్ఞులైనటువంటి రామనారాయణ రెడ్డి గారి యొక్క నేతృత్వం చాలా అవసరం అవుతుంది. అందుకే ఆ సబ్ కమిటీలో కూడా కీలకమైన పాత్ర పోషించే విధంగా రామనారాయణ రెడ్డి గారు దీన్ని ప్రారంభించారు. పైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రామనారాయణ రెడ్డి గారు, నేను కలిసి ఆ సబ్ కమిటీ ద్వారా రాబోయే రోజుల్లో అందరం కలిసి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ తోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.